తనకు ఇవే చివరి ఎన్నికలు అని చెప్పి కొడాలి నాని గారు సంచలన ప్రకటన చేయడం ఒక్కసారిగా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. Because కొడాలి నాని గారు గుడివాడలో మాస్ లీడర్. కొడాలి నాని గారు పూర్తి స్థాయిలో తన స్వతంత్రంగా నించున్నా కూడా 40-50 వేల ఓట్లు ఆయనకి ఉన్నాయి. ఆయనకి ఏ పార్టీతో సంబంధం లేకుండా గెలిచినా ఆ నియోజకవర్గంలో ఆశ్చర్యలేనంత మాస్ లీడర్ ఆయన. అటువంటి వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా క్రేజ్ ఉంది. కింది స్థాయి నాయకుల వరకు కొడాలి నాని గారిని అంత పూజిస్తూ ఉంటారు, అంత ఆరాధిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతైతే ప్రేమిస్తారో కొడాలి నాని గారిని కూడా అంతే అభిమానిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఇప్పుడు ఆ కొడాలి నాని గారికి పూర్తి స్థాయిలో ఏదైతే 2.5 సంవత్సరం మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో కూడా చాలా సముచితమైన స్థానం కల్పిస్తూ ఆయన్ని అంతే గౌరవించుకుంటూ ముందుకొచ్చాడు. ప్రతి అంశంలో కొడాలి నాని గారిని వెనకేసుకోకుండా వెనకబడేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొడాలి నాని గారికి అంతే గౌరవం ఇచ్చుకుంటూ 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 దాదాపు 10 ఏళ్ళు వాళ్ళ బంధం అనేది కొనసాగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొడాలి నాని గారిని పిలిచి, వల్లభనేని వంశీ గారిని పిలిచి టికెట్లు అనేవి వాళ్ళకి అనౌన్స్మెంట్ రాకపోయినా వాళ్ళే అన్నట్టు ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు 1.5 ఇయర్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. మీ అందరూ బాగా గుర్తు, ఆనాడు వల్లభనేని వంశీ టికెట్ లేదు ఐదు అంటే రేపు వల్లభనేని వంశీ ఇక్కడ పోటీ చేసేది అన్నప్పుడు యార్లగడ్డ వెంకట్రావు బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి కొడాలి నాని గారు ఇదే తనకు చివరి ఎన్నికలని చెప్పడం ఒకసారి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. అంటే గుడివాడలో తాను ఇంక పోటీ చేయబోను, ఇప్పుడు నా వయసు 53 సంవత్సరాలు, రేపు పోటీ చేసి గెలిస్తే 2029కి 58 సంవత్సరాలు అవుద్ది. ఎప్పుడు నేను ఉండి మళ్ళీ పోటీ చేసి నేను పనిచేసేది కాదు, అయ్యేది కాదు. నా కూతుర్లకి అట్లా ఇంట్రెస్ట్ లేదు రాజకీయాల పట్ల. తర్వాత నా తమ్ముడు కొడుకు అయితే ఇంట్రెస్ట్ ఉంటే వాడు పోటీ చేస్తాడేమో, అది అప్పుడు సంగతి అప్పుడు అని చెప్పి కొడాలి నాని గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కొడాలి నాని గారు ఇప్పుడు ఈ ప్రకటన ఎందుకు చేశారు మాత్రం అందరిలో ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. అంటే కొడాలి నాని గారు పూర్తిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి బలం, చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని పూర్తి స్థాయిలో ఆపగల సమర్థుడు. ఏదైతే వాళ్ళు అసత్య ప్రచారాన్ని కొడాలి నాని గారు వచ్చి ప్రెస్ మీట్ పెడితే అంత వాళ్ళంతటితో కట్ చేసేవాళ్ళు. అంత స్ట్రాంగ్గా కొడాలి నాని గారు రిప్లై అనేది జనాల్లో కూడా బలంగా వెళ్ళింది. కరోనా టైంలో ఒకసారి రాధాకృష్ణ ఆత్మలతో మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అసత్యమైన వార్త, నీచాతి నీచమైన వార్త రాస్తే కొడాలి నాని గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తుక్కు తుక్కుగా కొట్టడంతో ఇంకా వార్త అనేది రాధాకృష్ణ రాయటానికి భయపడేలా చేశాడు. అంత మాట్లాడగలడు, అంత డిఫెండ్ చేయగలడు. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆయనకు అంత చిత్తశుద్ధి ఉంది, అంత ప్రేమగా ఆయన పనిచేయగలడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా పూర్తి స్థాయి చెప్పాలంటే ఆయన సామాజిక వర్గం ఆయన దూరం పెడుతుందని తెలిసినా కూడా ఆయన వెనకడుగు వేయకుండా నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసమే నడుస్తాను, ఏదైతే నీతిగా న్యాయబద్ధంగా పరిపాలించే వాళ్ళ వెనకే నడుస్తాను, నా సామాజిక వర్గం ముఖ్యం కాదు, కమ్మోళ్ళు నన్ను దూరం చేసుకుని నాకేం అన్ని కులాలు నా వాళ్ళు అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి కొడాలి నాని గారు.